నమ్మకానికి ద్రోహానికి మధ్య ఉండే గీత చాలా పల్చగా ఉంటుంది కదూ. ఈరోజు మనం దావీదురాజు జీవితంలోని ఒక క్లిష్టమైన ఘట్టంలోకి వెళ్దాం. ఇక్కడ ఒకరి రాజభక్తి మరొకరి మోసపూరిత వ్యూహంతో ఎలా తలపడిందో చూద్దాం. ఈ కథలో ముగ్గురు కీలకమైన వ్యక్తులు ఉన్నారు. పతనమంచున ఉన్న ఒక రాజు, ఆయన కోసం దుఃఖిస్తున్న ఒక నమ్మకస్తుడు, ఇంకా ఇదే అదనుగా చూసి అవకాశం కోసం ఎదురుచూస్తున్న ఒక మోసగాడు. ఒక సంక్షోభం వీళ్ల ముగ్గురు జీవితాలను ముడిపెట్టి వాళ్ల అసలు స్వరూపాలను బయటపెట్టింది. ఇది కేవలం ఒక కథ కాదు, మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది. తీవ్రమైన ఒత్తిడిలో మన నిజమైన విలువ ఏంటి? మనం దేనికి నిలబడతాం? సరే, ఇక కథలోకి వెళ్దాం. ఈ కథ ఎక్కడ మొదలవుతుందంటే, దావీదురాజు తన జీవితంలో అత్యంత నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఊహించలేని గుండెకోతతో కూడిన ఒక పరీక్షను ఆయన ఎదుర్కొంటున్నాడు. ఆయన కేవలం రాజ్యాన్ని కోల్పోయిన రాజు మాత్రమే కాదు, కన్న కొడుకే వెన్నుపోటు పొడిచాడు. ప్రజల హృదయాలను దొంగిలించి సింహాసనాన్ని చేజిక్కించుకున్న తన ప్రియమైన కుమారుడి నుండి పారిపోతున్న ఒక తండ్రి. రాజు పారిపోతున్న తీరు కేవలం ఒక రాజకీయ ఓటమి కాదు, అది ఆయన వ్యక్తిగత వేదనకు అద్దం పడుతోంది. ప్రతి అడుగులోనూ ఆయన అనుభవిస్తున్న లోతైన బాధ మనకు కనిపిస్తోంది. ఈ మాటలు చదువుతుంటే ఆ దృశ్యం మన కళ్లకు కట్టినట్టు ఉంటుంది కదా. కేవలం అధికారం కోల్పోయినందుకే కాదు, సొంత రక్తం చేసిన ద్రోహంతో పూర్తిగా కుంగిపోయిన ఒక తండ్రి హృదయ విదారక చిత్రమిది. దావీదు సరిగ్గా ఇంత బలహీనంగా, మానసికంగా కుంగిపోయున్న సమయంలోనే సీబా అనే ఒక అవకాశవాది తన ఎత్తుగడ వేశాడు. పైకి చూడ్డానికే ఇది చాలా గొప్ప పని. అలిసిపోయిన రాజుకు రొట్టెలు, పండ్లు, ద్రాక్షారసం అందిస్తూ సీబా ఒక నమ్మకమైన మద్దతుదారుడిలా కనిపించాడు. కాని ఆ దయ వెనుక ఒక పెద్ద కుట్ర దాగి ఉంది. అతనిది ఒక పక్కా ప్లాన్, ఒక రెండంచెల వ్యూహం. మొదటిది, రాజు కష్టాల్లో ఉన్నాడుగాబట్టి సహాయం చేసి నమ్మకం సంపాదించాలి. రెండోది, ఆ నమ్మకాన్ని అడ్డం పెట్టుకుని తన యజమాని మీద ఒక పెద్ద అబద్ధం చెప్పి అతని ఆస్తినంతా కాజేయాలి. అతను ఒక విషపూరితమైన అబద్ధం చెప్పాడు. దావీదు ద్రోహం విషయంలో ఎంత సున్నితంగా ఉన్నాడో గ్రహించి సరిగ్గా ఆ బలహీనత మీదే దెబ్బకొట్టాడు. తన యజమానిపై రాజద్రోహం, అవిశ్వాసం అనే నింద మోపాడు. అప్పటికే తన కొడుకు చేసిన ద్రోహంతో గాయపడి ఉన్న దావీదు సరిగ్గా ఆలోచించే స్థితిలో లేడు. దాంతో ఆయన తీర్పు మబ్బుల పాలైంది. ఇది ఒక వేగవంతమైన, వినాశకరమైన నిర్ణయానికి దారితీసింది.
అప్పటికే హృదయం ముక్కలైన దావీదు మరొక ద్రోహంలా కనిపించిన ఈ విషయానికి ఎలా స్పందించి ఉంటాడు? ఒక్క క్షణం ఆలోచించండి. ఆశ్చర్యంగా దావీదు రెండో మాట ఆలోచించలేదు. అవతలివాళ్ల వాదనేంటో కూడా వినలేదు. తన బాధలో తొందరపాటుతో ఒక తీర్పు విచ్చేశాడు. మెఫీబోషేతు ఆస్తినంతటినీ అతన్ని నిందించిన సీబాకే అప్పగించాడు. సరే, కాలం గడిచింది, తిరుగుబాటు అణిచివేయబడింది, దావీదు తిరిగి అధికారంలోకి వచ్చాడు. అప్పుడు అసలు నిజం బయటపడింది. మెఫీబోషెతు రాజు ముందు హాజరైనప్పుడు అతని శారీరక స్థితి చూస్తేనే అర్థమవుతుంది, రాజు లేని సమయంలో అతను ఎంత నిజమైన దుఃఖంలో ఉన్నాడో. అతని రాజభక్తికి ఇదే నిదర్శనం. టుకు చూడండి, ఈ ఇద్దరి మధ్య వ్యత్యాసం ఎంత స్పష్టంగా ఉందో. ఒకరు రాజు విషాదాన్ని అవకాశంగా చూస్తే, మరొకరు ఆయన బాధలో పాలు పంచుకున్నారు. ఒకరిది ఆస్తిమీద దురాశ, ఇంకొకరిది రాజుమీద ప్రేమ. దావీదు అతని ఆస్తిలో సగభాగం మాత్రమే తిరిగి ఇచ్చినప్పటికీ మెఫీబోషెతు ప్రతిస్పందన చూడండి. అతని నిజమైన సంపద భూమి కాదని, రాజు క్షేమమేనని ఈ మాటలు స్పష్టం చేస్తున్నాయి. ఈ నాటకీయ సంఘటనలన్నిటి తర్వాత మనకొక ముఖ్యమైన ప్రశ్న ఎదురవుతుంది. అసలు నిజమైన విలువ దేన్లో ఉంది? ఈ కథ మనకు ఏం బోధిస్తోంది? ఈ కథ మనకు కొన్ని శక్తివంతమైన పాఠాలను అందిస్తుంది. ముఖ్యంగా తొందరపాటు తీర్పు ఎంత ప్రమాదకరమో, నిజమైన భక్తి స్వభావం ఎలా ఉంటుందో మనకు చూపిస్తుంది. తనకు కృపచూపిన రాజుతో తనకున్న సంబంధం ఏ పొలం లేదా సంపద కన్నా చాలా విలువైనదని మెఫీబోషెతు అర్థం చేసుకున్నాడు. అదే అతని దృష్టిలో అసలైన సంపద. కాబట్టి ఈ ప్రాచీన కథ మనల్ని ఆలోచింపజేస్తుంది. మన జీవితంలో సీబాల్ ఎవరు, మెఫీబోషేతులు ఎవరు? అంతకన్నా ముఖ్యంగా ఒత్తిడిలో ఉన్నప్పుడు మనం ఎవరిలా ప్రవర్తిస్తాము? మన నిజమైన సంపద ఏది? దీని గురించి ఆలోచించండి.